GVTV news. Telangana నగర గంగపుత్ర సంఘం అఫ్జల్గంజ్ హైదరాబాద్ అధ్యక్షులు చాట్ల సదానంద్, పిల్లి శంకర్ ప్రధాన కార్యదర్శి ఆధ్వర్యంలో వివాహ పరిచయ వేదిక ఏర్పాటు చేయడమైనది. ముందుగా ఈ కార్యక్రమానికి జ్యోతిని వెలిగించి ప్రతి తల్లిదండ్రి ఎదిగిన తమ పిల్లలకు వివాహ సంబంధాలు సులభమైన పద్ధతిలో వివాహ సంబంధాలు కుదిరించి తల్లిదండ్రుల ఆశయాలు చిగురింపజేయాలనే ఉద్దేశంతో నగర గంగపుత్ర సంఘం అనుబంధంగా వివాహ పరిచయ వేదిక కమిటీని ఏర్పాటు చేశారు. పెళ్లికి ఎదిగిన ప్రతి గంగపుత్ర సోదర సోదరీమణులందరూ ఇట్టి అవకాశాన్ని సద్వినియోగపరచుకునే వీలుగా ప్రతి బుధ ఆదివారాలలో సాయంత్రం 5 గంటల నుంచి 7 గంటల వరకు నగర సంఘం అఫ్జల్గంజ్ భవనంలో కమిటీ సభ్యులను సంప్రదించగలరు. పంపని శ్రీరాములు కన్వీనర్, ఎర్మని కృష్ణారావు అదనపు కన్వీనర్, గుంటి బసంతరావు కో కన్వీనర్, గాండ్ల అశోక్ కో కన్వీనర్. కమిటీ సభ్యులు ఎర్మని భిక్షపతి, కుంట హరిశంకర్, సందిరి బద్రీనాథ్, గుర్రం శ్యామ్ సుందర్. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రదేశ్ గంగపుత్ర సంఘం అధ్యక్షులు గడప శ్రీహరి, గూడబోయిన శివరత్నం, భవన నిర్మాణదాత ఆకుల మోహన్ దాస్, నగర గంగపుత్ర సంఘం కోశాధికారి అమృతరాజ్, ప్రదేశ్ గంగపుత్ర సంఘం మహిళా అధ్యక్షురాలు స్వర్ణలత, అంబటి ధన్రాజ్, నగర మహిళా ప్రధాన కార్యదర్శి చెర్క రాజశ్రీ, మహిళలు, పురుషులు పరిచయ వేదికలో నూతన సభ్యత్వం పొందారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చి సభ్యత్వం నమోదు చేసుకున్నారు. అధిక సంఖ్యలో సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వాళ్ళు పొందుపరిచిన రికార్డ్స్ అంతా కేవలం ఆల్బంలోనే ఉండిపోతుంది. వాళ్ళు ఒకవేళ ఈ రోజు చేసుకున్న వాళ్ళకి, గతంలో చేసుకున్న వాళ్ళకి కూడా వాళ్ళు ఉండే ప్రాంతము ఇవన్నీ వాళ్ళు నేరుగా పరిచయం చేసుకొని వాళ్ళ కుటుంబ పరిచయంతో పాటు చేసుకుంటే, ఒకవేళ నచ్చినట్టయితే ఆ అబ్బాయి పేరు కానీ అమ్మాయి పేరు కానీ మీకు అవసరమైన పేరు కానీ రిజిస్ట్రేషన్ నెంబర్ కానీ
డబ్బులు తీసుకోవడం జరుగుతుంది ప్రైవేట్ వాళ్ళు. అది కాకుండా మన సంఘం నుండి కేవలం వాళ్ళ శ్రద్ధ గురించే 1000 రూపాయలు రిజిస్ట్రేషన్ చేసుకొని మరి ఇక్కడ చేసుకున్న వారికి అయితే ముఖాముఖి పరిచయం చేయడానికి జరుగుతుంది. ఇదివరకు చాలా మంది ఎంతో మంది పెళ్లిళ్ళు అయిపోయినాయి. వాళ్ళని కూడా ఇక్కడ తెలియజేయడం జరిగింది. వాళ్ళ పేర్లను కూడా ఆల్బమ్ నుంచి కూడా తీసేయడం జరిగింది. మరి కొత్త వాళ్ళని కూడా రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు ఉంటే ఆల్బంలో వారి అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఫోటోలు పెట్టి మరొకసారి వాళ్ళకి అవకాశం కల్పించాలన్న ఉద్దేశంతో మరి నగర గంగపుత్ర సంఘం నుండి ఈ రోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
మరి మన 29 సంఘాలే కాకుండా యావత్ తెలంగాణలో ఉన్న గంగపుత్రులందరికీ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మేము తెలియజేయడం జరిగింది. మరి మన బంధువులే కానీ ఇతరులకే కానీ మన వాట్సాప్ లో వస్తున్న మెసేజ్ ప్రకారంగా ఒకరికొకరు పరిచయం చేసుకొని నగర సంఘంలో ఇలాంటి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మనము అందరం వెళ్ళి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుందామన్న ఉద్దేశంతో మీరు ఇక్కడికి రావాలి. చాలా మంది మరి బయట
ఆ విధంగా ఎవరన్నా ఇక్కడ వస్తున్న అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఇక్కడ మీ ఇంట్రెస్ట్ అయిపోతుంది. కావున వాళ్ళ ఫైల్ మాకు ఇస్తున్నారు. వాళ్ళు మీరు
సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అంటే చాలా సులువుతో వివాహ సంబంధాలు కుదురుస్తామని చెప్పేసి ప్రైవేట్ గా చాలా కంపెనీలు ఓపెన్ అయినాయి. వాళ్ళు ఏదో చేస్తున్నారు, కాకపోతే వాళ్ళు చేసే దానికంటే మన దగ్గర తీసుకునే డబ్బులు ఎక్కువ కనిపిస్తున్నాయి. కాబట్టి దయచేసి మీకు ఇక్కడ ఎటువంటి అమౌంట్ మీరు పేమెంట్ చేయవలసిన అవసరం లేదు. ఓన్లీ మీరు నేమ్ ఎప్పుడైతే ఎన్రోల్ చేసుకుంటారో అప్పుడు మాత్రమే డబ్బులు చెల్లించాలి. తర్వాత ఎవరికి డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదు. మరి ఇటువంటి యొక్క మన సదుపాయం అవకాశం మనకు ఉన్నందుకు ఇది మన ప్రాంగణంలో మన సంఘానికి సంబంధించినటువంటి ప్రాంగణంలో జరుగుతున్నది కాబట్టి మరి దీన్ని తప్పకుండా మీరు సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా మీకు కోరుతున్నాను.
ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి ప్రదేశ్ సంఘం అధ్యక్షులు మేయర్ గారికి, మా కార్యనిర్వాహకులందరికీ కూడా, ఇక్కడ విచ్చేసినటువంటి గంగపుత్ర సోదరులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క వివాహ వేదిక అమ్మాయి కానీ వారి వివాహపురము వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రులు ఎదురు చూస్తూ ఈ యొక్క అవకాశాన్ని ప్రతి 3 నెలలకు ఒకసారి ఈ యొక్క నగర సంఘంలో అమ్మాయి కానీ అబ్బాయి కానీ వాళ్ళు పెళ్లి చేయాలంటే, వాళ్ళకు సంబంధం కుదరాలంటే ఈ యొక్క అవకాశాన్ని మన కుల బంధువులందరికీ కూడా.
సంకల్పం కల్పించాలనే ఉద్దేశంతో నగర సంఘంలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి.
408, registration number 408, Sai Kumar Gandala, Gandala Sai Kumar వేదిక మీదకి వచ్చి అతను వివరాలన్నీ తెలియజేయడం జరుగుతుంది. Thank you.
అబ్బాయిలు కానీ దీన్ని యూటిలైజ్ చేసుకొని మీ ఇంట్రడక్షన్ ఇవ్వాలి. ఎందుకంటే ఇక్కడ ఒకరికొకరు చూసుకునే అవకాశం దొరుకుతుంది. కాబట్టి పేరెంట్స్ కూడా మీరు నిర్మొహమాటంగా మీ యొక్క డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో అవి చెప్పొచ్చు. Thank you.
Registration number 405, Dottula Sandeep. పూర్తి విద్యా అర్హతలు వచ్చి ఎంబీఏ చదువుకున్నాడు, కాకపోతే బిజినెస్ చేస్తున్నాడు, private business. Okay.
Registration number వచ్చేసి 192. ఎనీబడి ఇంట్రెస్టెడ్, మీరు నగర సంఘంలో ఇక్కడే రిజిస్ట్రేషన్ అయింది కదా, మీరు అమ్మాయిని కూడా చూశారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు మన కౌంటర్ ని సంప్రదించగలరని కోరుచున్నాం. Thank you Mamata, thank you.
Government graduate student, diploma, 10,000 per month.
నేను రెండో అబ్బాయిని. యాక్చువల్లీ యూఎస్ వచ్చి వచ్చారనమాట. దానివల్ల డిలే అయింది. సో నేను ఎక్కడ క్యాపిటల్లో వర్క్ చేస్తున్నాను.
ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి సహకరించిన పెద్దలు ముఖ్యంగా అంబటి ధనరాజు గారు, గుంటి బసవరావు గారు, సంగిరి భద్రరాజు గారు, మరి మిగతా గాండ్ల అశోక్ గారు.